అండి, నేను rajak. జనసేన పార్టీ తరఫున జానీ మాస్టర్ పనిచేశాడని చెప్పేసి రాత్రి నుంచి ఆయన్ని టార్గెట్ చేస్తూనే వస్తున్నారు. ఎంతలా టార్గెట్ చేస్తున్నారంటే దానికి ఒక లెక్క పత్రం విధానం అయితే లేదు.
అందరికి నమస్కారం, నేను మీ జానీ మాస్టర్. నేను హైదరాబాద్లో మా యూనియన్లో టిఎఫ్టిడిడిఏ ముక్కురాజ్ మాస్టర్ గారు మా యూనియన్ స్థాపించిందనమాట. ఇది నా క్యాబిన్, షేక్ జానీ బాషా ప్రెసిడెంట్గా ఇది నా క్యాబిన్. అంటే నా ప్రెసిడెంట్ పోస్ట్కి మా యూనియన్లో ఉంటుంది. నా తమ్ముళ్ళు, నా అన్నలు ఉంటారు కదా కొంతమంది, రేవ్ పార్టీలో దొరికానని చెప్పి సంథింగ్ సంథింగ్ ఇంకేదో రేవ్ పార్టీలో ఉన్నారని చెప్పి, అలాంటి ఏం లేదు. మా ఎలక్షన్స్ తర్వాత హైదరాబాద్లో మా డాన్సర్స్ యూనియన్లో సో కొన్ని వర్క్స్ ఆగిపోయి ఉంటే సో వాళ్ళందరూ ఆ వర్క్స్ అన్నీ చూసుకుంటున్నాను. అలానే చాలామందికి నా ఫ్రెండ్స్ కొలీగ్స్కి బాగలేకపోతే హాస్పిటల్స్కి వెళ్ళటం జరిగింది. సో వాళ్ళని విచారించి వాళ్ళ మంచి చెడు చూసుకోవడానికి వచ్చాను. అలానే నిన్న లైవ్ కూడా వచ్చి చాలామంది చూసారో లేదో తెలీదు. నిన్న నైట్ నేను డైరెక్టర్స్ డే, మన డైరెక్టర్స్ గురించి అందరు కలిసి ఒక ఫండ్ రేజ్ అని చెప్పి ఒక షో చేశారు. ఆ షోలో కూడా ఉన్నాను నిన్న నైటే. సో అక్కడ కూడా ఎంజాయ్ చేసి వచ్చాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే హాలిడేస్ వచ్చిన తర్వాత పిల్లలకి ఏ చిన్న వాళ్ళని బయటికి తీసుకెళ్ళడానికి కూడా నాకు టైం లేకుండా ఉండింది. పార్టీ, రేవ్ పార్టీ అంటున్నారు, అసలు మామూలు చాక్లెట్ పార్టీ ఇద్దామన్నా కూడా మా పిల్లలకి టైం లేదు. సో జూన్ నాలుగు పార్టీ అనేది జూన్ నాలుగు ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రతి ఇంట్లో పండగ చేసుకుంటారు. సో అది పార్టీ అనేది. Okay, so now I'm happy. నేను ఎక్కడికి పోలేదు, నేను బాగున్నాను, నేను ఇక్కడే ఉన్నాను, మా యూనియన్లో ఉన్నాను, హైదరాబాద్లో ఉన్నాను. And thank you so much. జై జనసేన, జై హింద్.
రేవ్ పార్టీలో దొరికింది ఎవడెవడో, నేను చెప్పిన సదరు ఒక యాంకర్ కూడా కనిపించిందట అని చెప్పేసి, కానీ ఆమె పేరు ఇప్పటివరకు నేను ప్రస్తావించిన దాఖలాలు బోలా. మేము మనం మనం ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడలేమా, మనం నోటికి వచ్చినట్టుగా వాగలేమా? బట్ ఏంటంటే వాళ్ళ ప్రైవసీకి ఇంపార్టెన్స్ ఇచ్చాం, ప్రైవసీకి ఇంపా ఇంపార్టెన్స్ ఇచ్చి మనం వాళ్ళ పేర్లు ప్రస్తావించకుండా పద్ధతిగా ఉన్నాం. కానీ జానీ మాస్టర్ గారు జనసేన పార్టీ తరఫున పనిచేశాడని, జనసేన పార్టీ కోసం ప్రచారాలు చేశాడని, ప్రజల్లోకి వచ్చాడని, కొన్ని వీడియోలు కొరియోగ్రఫీ చేసి జనాల్లోకి వదిలాడని, ఆయన మీద విషం కక్కే ప్రయత్నంలో భాగంగా ఎవడో ఎన్ఆర్ఐలు కూడానండి, ఆ బెంగళూరులో ఉండరు సావరు, ఎక్కడో ఎన్ఆర్ఐలు వాళ్ళంట ఆ వీడియో చూశారంట. ఆ వీడియో చూస్తే ఎగ్జాక్ట్గా జానీ మాస్టర్ మాదిరిగానే ఒకడు ఉన్నాడంట. కాబట్టి అతను జానీ మాస్టర్ అని చెప్పేసి ఒకటి కితాబిస్తున్నాడు.
ఈ జడ్జిమెంట్లు వీళ్ళు ఇస్తారు, అన్నీ వీళ్ళే పాస్ చేస్తారు. ఎంతవరకు కరెక్ట్? నేను చెప్పానా? ఒక యాంకర్ ఉందని చెప్పినా కానీ యాంకర్ ఏమా ఇక్కడ ఇది చేసింది, అక్కడ అది చేసింది, ఆమె పేరెత్తి మనం ఏమన్నా ఆమె ప్రైవసీకి ఏమన్నా దెబ్బతీసినామా? ఏమి తీలా. చివరాఖరికి హేమ హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అయ్యే వరకు కూడా ఆమె పేరు ఎత్తలా. చివరాఖరికి పోలీసులు రిలీజ్ చేశారు ఫోటోలని, ఆమెకు సంబంధించి అక్కడ ఉంది ఫోటోల్లో దొరికిపోయింది. శ్రీకాంత్ విషయంలో కూడా నేను అదే చెప్పా, శ్రీకాంత్ యాక్టర్ కాదు, వాళ్ళు ఒరిజినల్ రిలీజ్ చేయనియండి అప్పుడు మాట్లాడదామని చెప్పా. కానీ జానీ మాస్టర్ గారి విషయంలో కావచ్చు, మన శ్రీకాంత్ గారి విషయంలో కావచ్చు, కావాలని చెప్పేసి ఒక ఫేక్ ప్రాపగాండాని సృష్టించారు. ఇప్పటికీ కూడా అది సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారు. ఆ వీడియో పైన ఆ ముసుగేసుకున్నటువంటి ఫోటో, కింద జానీ మాస్టర్ ఫోటో పెట్టి సోషల్ మీడియా మొత్తం కూడా తిప్పుతున్నటువంటి పరిస్థితి. ఎందుకు వీళ్ళిద్దరిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? ఒక పక్క జానీ మాస్టర్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, ఇంకో పక్క శ్రీకాంత్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అంటే, శ్రీకాంత్ అనే వ్యక్తి మెగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి వ్యక్తి, మెగా ఫ్యామిలీతో మంచి సత్సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి. అదేవిధంగా సినిమా ఇండస్ట్రీలో రాజకీయాల్లో అందరికంటే కూడా ఎక్కువ గౌరవం ఇచ్చేది శ్రీకాంత్ గారు వచ్చేసి మెగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి వ్యక్తుల్ని, చిరంజీవి గారిని. ఇప్పుడు ఏదో ఒకటి మసిపూసి మారేడుగా చేయాలి. చివరాఖరికి ఎంత దీనమైన ఎంత దరిద్రపు కొట్టు స్థాయికి దిగజారంటే ఈ ఈ ఈ డాష్ గాళ్ళు నిహారిక గారి పేరు తీసుకొచ్చారండి. చెప్పుకుంటే సిగ్గుచేటు, నిహారిక గారు కూడా దొరికేశారంట. ఇంత దుర్మార్గమైన స్థాయికి దిగజారారు కొంతమంది సైకోలు. నేను అందరూ అనట్లేదండి, అందరూ అలా చేస్తారని చెప్పేసి నేనైతే అనుకోను. బట్ కొంతమంది ఉన్నారు సోషల్ మీడియాలో ఉన్నారు. ఎలాంటి వాళ్ళు అంటే, pawan kalyan గారు ఆయన భార్య కొన్నేళ్ల పాటు, కొంతకాలం పాటు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత భార్య గారు కొంతకాలం పాటు పూజలు చేయడానికి కూడా ఇద్దరు కలిసి రాలేదు. సో ఆమె హైదరాబాద్లో ఉంది, విజయవాడలో, ఇక్కడ మంగళగిరిలో ఉన్నాడు. సో ఏమైనా శంకుస్థాపన జరిగితే నేను చేస్తున్నాడు. అప్పుడు వైసీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది ప్రెస్ కొంతమంది అడిగారండి, pawan kalyan గారు ఆయన భార్యతో ఉన్న ఫోటోలు పెట్టమని చెప్పేసి అడిగారు. మొత్తానికి ఏమో కానీ ఒక ఫోటో అయితే బయటకు వచ్చింది. దాంతో ఈ సైకో గాడులో ఒక సైకో గాడు బయటకు వచ్చి ఏమన్నాడంటే, pawan kalyan గారు తన భార్యతో ఉన్నట్టు రెండు నిమిషాలు వీడియో పోస్ట్ చేయమన్నాడు. నిజమండి, ఈ రోజుకి కూడా మీరు వెళ్ళి యూట్యూబ్లో ఫేస్బుక్లో ఎత్తుక్కుంటే దొరికితే ఆ వీడియోలన్నీ కూడా ప్రతి జనసేన పార్టీ కార్యకర్తకు తెలుసు వీటికి సంబంధించినటువంటి ప్రతి అంశం కూడా. ఎంత దుర్మార్గమైన స్థాయిలో అంటే, జనసేన పార్టీ కోసం వాడిని పనిచేస్తే చాలు అంతే, వాళ్ళ మీద బురద చల్లాలా, చంపేయాలా, వాళ్ళని నలిపేయాలా, ఏదో ఒకటి చెయ్యాలా, ఏదో ఒకటి చెయ్యాలా. ఈరోజు జానీ మాస్టర్ మీద అది చేశారు. చివరాఖరికి జానీ మాస్టర్ ఒక వీడియో రిలీజ్ చేశాడు. అరే నాయనా, నాకు తిరిగి లేకుండా బతుకుతున్నాను ఇక్కడ. ఆయన పెట్టిన పోస్ట్ యాజ్ it ఈస్గా చదువుతా చూడండి. హైదరాబాద్లో నా వాళ్ళ మధ్య తీరిక లేకుండా మా పనుల్లో నిమగ్నమై ఉన్న నేను ఎక్కడో ఎవరితోనో ఏదో చేస్తూ కనిపించారని చెబుతూ పుకార్లు లేపుతున్నారు. మా సేనాని జనసేనాని ఉద్దేశిస్తూ నోటికొచ్చింది రాస్తున్నారు. నిన్న డైరెక్టర్స్ డే దాని సందర్భంగా జరిగిన ఈవెంట్కి నేను నా చిరకాల స్నేహితుడిని కలవడానికి ఆసుపత్రికి వెళ్ళి ఇప్పటి వరకు మా అసోసియేషన్లో ఉన్న నేను ఎలా అక్కడ ప్రత్యక్షమయ్యానో ఆ వార్త చేసినా చేయించినా మతిలేని మహారాజులకే తెలియాలి. చెత్తనా కొడుకు చేత చేతకానోడు చేతనా చేతకానోడు చెడగొట్టడానికే చూస్తాడు. ఈ వివరణ కూడా వాళ్ళ కోసం కాదు, నన్ను వాళ్ళ కుటుంబంలో ఒకరిగా తీసుకునే వాళ్ళ కోసం అని చెప్పేసి, నన్ను ఒక వాళ్ళ కుటుంబంలో ఒకరిలా అనుకునే వాళ్ళ కోసం అని చెప్పేసి జానీ మాస్టర్ వచ్చేసి ఒక పోస్ట్ చేయడం అయితే జరిగింది. ఒక రెండు నిమిషాల వీడియోని పోస్ట్ చేశాడు. సో ఆ వీడియో నేను చివరిలో పెడతా. అంటే ఆయన మా అసోసియేషన్లో, డాన్సర్స్ అసోసియేషన్లో, అదేవిధంగా ఆయనకు అత్యంత ఆత్ముడైనటువంటి ఒక వ్యక్తికి హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించడం జరిగింది జానీ మాస్టర్ గారు. ఆ వీడియోలో క్లియర్గా అయితే కనిపించింది. కానీ అండి నిన్నటి నుంచి అండి ఎవడో ఒక బ్లాక్ టాప్ వేసుకున్నాడు, బ్లాక్ జీన్స్, బ్లాక్ ప్యాంట్ ఏదో వేసుకున్నాడు, black shirt, T shirt, black pant ఒకటి వేసుకున్నాడు. దీంతో ఇతను జానీ మాస్టరే, ఇతను జానీ మాస్టరే, జనసేన పార్టీ వాళ్ళంతా ఇలాగే ఉంటారు, జనసేన పార్టీలో పనిచేసే వాళ్ళంటే ఈ విధంగా రేవు పార్టీలకు వెళ్తారు, పబ్బులకి వెళ్తారు, తైతక్కలు ఆడతారు, తందనాలు ఆడతారు అనేది వీళ్ళు ప్రచారం చేయాలనుకుంటున్నటువంటి అంశం. ఎంత దుర్మార్గం చూడండి. మళ్ళీ చెప్తున్నా, నేను అక్కడ రకరకాల పేర్లు వచ్చినప్పటికీ, సోషల్ మీడియాలో సదరు యాంకర్ల పేర్లు వచ్చినప్పటికీ కూడా ఇప్పటివరకు నేను రియాక్ట్ కాల. రియాక్ట్ అవ్వద్దా? రియాక్ట్ అయితే కొన్ని వేల మందికి రీచ్ వెళ్తుంది, నేను కాదనట్లేదు. బట్ నేను వాళ్ళ ప్రైవసీకి, జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, జనసేన పార్టీ నాయకులు కావచ్చు, ఇతర వ్యక్తి ప్రైవసీకి ఇచ్చేటటువంటి రెస్పెక్ట్ అదని చెప్పేసి ఈ సందర్భంగా మీరు అర్థం చేసుకోవచ్చు. ఆమె పేరెత్తేసి రచ్చరచ్చ చేసి దాని మీద ఒక పది వీడియోలు చేస్తే వ్యూవర్షిప్ రాదా? జనాల్లోకి గట్టిగా వెళ్ళదా? ఎవడైనా ఈరోజు మనం చూస్తున్నాం కదా, అవి ఎవరో చందు అట, పవిత్ర అంట, చచ్చిపోయారట, సహజీవనం చేశారట, అటు వాళ్ళు వదిలే అటు వాళ్ళ పిల్లల్ని వదిలేశారంట, ఇటు ఏం పిల్లల్ని వదిలేసుకుందంట, మొత్తానికి ఆమె యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయిందంట, మనోడు కూడా ఊరేసుకుని చచ్చాడంట. దీని మీద వీడియోలు చేస్తే వ్యూవర్షిప్ ఉండదా? ప్రజల్లోకి వెళ్ళదా? మరి మమన్ టీవీ కావచ్చు, డ్రీమ్స్ ఛానల్ కావచ్చు, అసలుకి ఇంకా వార్తలు ఏవి లేవన్నట్లు వీటిని ఎందుకు ప్రొజెక్ట్ చేస్తున్నాయి? నెగిటివిటీకి అంత హైప్ ఉంటుంది ఇక్కడ, నెగిటివిటీకి అంత హైప్ ఉంటుంది. సో ఈ రోజున ఆ నెగిటివిటీని చూసుకొని కావాలని చెప్పేసి ట్విట్టర్ వేదికగా జానీ మాస్టర్ మీద, నాగబాబు గారి కూతురు మీద అసలు ఎంత చండాలమైన న్యూస్ అంటే నోటితో చెప్పలేనటువంటి అంశం. నేను నిన్న చాలా సాధారణంగా మాట్లాడా. ఆ ఎక్కడ ఎవరెవరు దొరికారు, హీరో దొరికాడట, అతను ఇంకా కన్ఫర్మ్ కాలేదు, యాంకర్ దొరికిందట, ఆమె కూడా ఇంకా పేరైతే స్పష్టంగా బయటకు రాలేదు, సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. హేమ గారు దొరికారట, కానీ ఆమె వీడియో రిలీజ్ చేసింది కాబట్టి ఆమె లేదని చెప్పేసి మనకు తెలుస్తుంది. తర్వాత పోలీసులు రిలీజ్ చేసినటువంటి ఫోటోలో హేమ పక్కగా అక్కడే ఉంది, ఆమె వీడియో తీసింది కూడా సేమ్ ఫామ్ ఫామ్ హౌస్, అది బెంగళూరులో ఉందన్నట్లుగా పోలీసులు అయితే కనిపెట్టడం జరిగింది కనిపెట్టడం జరిగింది. కానీ జానీ మాస్టర్కి సంబంధించి అంత దుర్మార్గమైన చేష్టలు కేవలం అండి ఆయన వ్యక్తిగత జీవితాన్ని హననం చేయాలా, ఇతను జనసేన పార్టీతో పనిచే పని చేస్తున్నాడు కాబట్టి అతన్ని నాశనం చేయాలా, అతన్ని కొలాప్స్ చేయాలా, అతని మోటోని దెబ్బతీయాలా, రాజకీయాలంటే దూరంగా పెట్టాలా, రాజకీయాల్లో అంటే నిన్న వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థికి సంబంధించి ఎమ్మెల్యే ఎమ్మెల్యే మంత్రిగా ఉన్నటువంటి ఒక వ్యక్తికి సంబంధించి కారు మీద స్టిక్కర్ దొరికింది. కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించినటువంటి ఆయన ఎమ్మెల్యే పాస్ ఏదైతే ఉంటుందో సో ఆ పాస్ దొరికింది. ఆ పాస్ ఉండడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే మెజారిటీ ప్లేసెస్లో ఆపరు అనమాట. రెండోది ఏంటంటే వాళ్ళకి మన హైవేల మీద వెళ్ళేటప్పుడు టోల్ ట్యాక్స్ వస్తుంది కదా, ఆ టోల్ ట్యాక్స్ కూడా కట్టాల్సిన పని ఉండదు అనుకుంటా. సో అవి అలాంటి బెనిఫిట్స్ చాలా వరకు ఉంటాయి అవి. సరే, ఆయనే ఉన్నాడంటే నేను ఉన్నాడని అనట్లేదు, ఆయన కుటుంబ సభ్యులు ఉన్నారంటే ఉన్నాడని నేను అనట్లేదు, అదేవిధంగా ఆయనకు అనుచరులు ఉన్నారంటే ఉన్నాడని నేను అనట్లేదు. బట్ ఆయన స్టిక్కర్ అయితే ఎవిడెన్స్గా దొరికింది. ఆయన వచ్చి బయటకు వచ్చి చెప్పాడు అది నాది కాదని చెప్పేసి. అలాగే శ్రీకాంత్ గారు బయటకు వచ్చి చెప్పాడు, దాన్ని నేను రాత్రి స్ట్రీమ్ కూడా ఇచ్చాను. ఎందుకంటే కావాలని చెప్పేసి మెగా ఫ్యామిలీతో సన్నిహితులుగా ఉన్నటువంటి ఏ వ్యక్తినైనా వీళ్ళు టార్గెట్ చేయడానికి స్పష్టంగా కూర్చొని ఉన్నారు. వాళ్ళకి ఇంకే పని పాట లేదు, ఎంతసేపు వీళ్ళ మీద దుమ్మెత్తి పోయడమే. అలాగే మన జానీ మాస్టర్ మీద కూడా ఈ విధంగానే దాడి మొదలెట్టారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఖండించండి. జానీ మాస్టర్ అలాంటి పని చేయలేదు, అక్కడికి వెళ్ళలేదు. ఆయన స్పష్టంగా వీడియో అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది.